Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మత సిద్ధాంతాలు, వాటి యొక్క మూల వ్యక్తుల గురించి తెలుసుకుందాం. మత సిద్ధాంతం మూల వ్యక్తి: ద్వైతం మధ్వాచార్యులు, అద్వైతం శంకరాచార్యులు, విశిష్టద్వైతం రామానుజాచార్యులు, ద్వైతద్వైత్వం నింబార్కుడు, శుద్ధద్వైతం వల్లభాచార్యుడు, బౌద్ధం గౌతమ బుద్ధుడు, సిద్ధార్థుడు, జైనం మహావీరుడు, ఇస్లాం మహమ్మద్ ప్రవక్త, దిన్ ఈ ఇలాహి అక్బర్, అచింత భేద భేదవాదం చైతన్యుడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.